Hi, welcome back to my channel. ఈరోజు కథ నా దరి చేరవా ప్రియా 33వ భాగాన్ని వినేద్దాం. సింధుని కోపంగా చూస్తూ, నా మేఘాకి ఏమైనా కావాలి, నిన్ను మాత్రం ప్రాణాలతో వదలను అంటూ మేఘాని కారులో కూర్చోబెట్టి తన పక్కనే కూర్చున్నాడు హర్ష. వెంటనే కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్కి పోనిచ్చాడు ఆది. ఐసీలో మేఘాకి ట్రీట్మెంట్ చేస్తున్నాడు ఆది. ఆ రూమ్ బయట టెన్షన్ పడుతూ కూర్చునున్నారు అందరూ. హర్షకి మనసు మనసులో లేదు. భయంతో టెన్షన్తో బాధగా మిర్రర్లో నుండి మేఘాన్ని చూస్తూ ఉన్నాడు. చాలాసేపటి తర్వాత బయటకు వచ్చాడు ఆది. ఆది రాగానే వెంటనే తన చేతులు పట్టుకుని ఎలా ఉందిరా అని అడిగాడు హర్ష కంగారుగా. స్టమక్ క్లీన్ చేశాం, నేను ఒక డాక్టర్గా నీకు అబద్ధం చెప్పలేనురా, ఇంకో 24 అవర్స్ దాటితే కానీ ఏమీ చెప్పలేం అన్నాడు ఆది. ఏం మాట్లాడాలో అర్థం కాక ఆది చేతులు వదిలేశాడు. బాధపడకురా, తనకేం కాదు అంటూ ధైర్యం చెప్పాడు. కానీ హర్షాని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కావడం లేదు. హడావిడిగా అక్కడికి వచ్చాడు అర్జున్. అర్జున్ రాగానే వెంటనే తను గట్టిగా హగ్ చేసుకున్నాడు. మేఘాకి ఏం కాదు కదా అంటూ ధైర్యం చెప్తున్నాడు అర్జున్. హర్ష బాధ చూసి ఎవరికి కన్నీళ్ళు ఆగడం లేదు. ఆది, నేను తనను ఒకసారి చూడొచ్చా అని అడిగాడు ఆదిని చూస్తూ. హా, ఒక్కడివే వెళ్ళు అన్నాడు ఆది. సరే అని వెంటనే డోర్ తీసుకుని లోపలికి వెళ్ళాడు. బెడ్ మీద స్పృహ లేకుండా ఉన్న మేఘాన్ని చూడగానే కన్నీళ్ళు ఆగడం లేదు. వెళ్ళి తన బెడ్ పక్కనే ఉన్న చైర్లో కూర్చున్నాడు. ప్రేమగా మేఘా చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఇంకో చేతితో మేఘా తల నిమురుతూ I love you బంగారం అన్నాడు. మేఘాలో ఎలాంటి చలనం లేదు. తప్పంతా నాదే, ఈరోజు నువ్వు ఈ పరిస్థితిలో ఉన్నావంటే దానికి కారణం నేనే, నువ్వు లేస్తే నీతో చాలా మాట్లాడాలని ఉంది అంటూ కన్నీళ్లు వస్తుంటే ఆగిపోయాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా లేచి మేఘా నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఎందుకే ప్రతిసారి నన్ను వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటావు? నువ్వు లేకపోతే నేను ఉండలేనే. నువ్వు నాకు కావాలే, చాలా నాకు చాలా కావాలి. నా లైఫ్లో నేను నిన్ను ప్రేమించినంతగా ఇంకెవరినీ ప్రేమించలేదు, ప్రేమించనే లేను కూడా. నువ్వు నా ప్రాణమే, నువ్వు లేకపోతే నేను బ్రతకలేనే అంటూ మళ్ళీ ఆగిపోయాడు. మేఘా చేతిని ముద్దు పెట్టుకుని, ఈ చేయిని లైఫ్ లాంగ్ వదలకూడదనుకున్నానే, ఇప్పుడు నువ్వు మాత్రం నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? నన్ను లవ్ చేస్తున్నానన్నావు, అంత ఈజీగా నేను ఎలా వదిలేస్తాననుకున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో పాటే వచ్చేస్తాను. మన పెళ్ళి అయిన తర్వాత నేను లవ్ చేస్తున్న అమ్మాయి నువ్వే అని చెప్పి నీకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను. నీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే స్వీట్ మెమరీలా గుర్తుండిపోవాలనుకున్నాను. అందుకే ఇంతవరకు నీకు ఆ విషయం చెప్పలేదు. ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది బంగారం. నీకు ఇంతవరకు I love you చెప్పలేదు, కానీ నువ్వు ఎప్పుడు లేస్తే అప్పుడు ఆ మాట నీకు చెప్పాలని వెయిట్ చేస్తున్నాను. తొందరగా లేవే, నా వల్ల కావట్లేదు అంటూ మేఘా చేతిని అలానే పట్టుకొని ముద్దు పెట్టుకుంటూ ఏడుస్తూ మాట్లాడుతూ ఉన్నాడు హర్ష. ఆది లోపలికొచ్చాడు. హర్షాని అలా చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. వచ్చి హర్ష భుజం మీద చేయి వేశాడు. తల తిప్పి చూశాడు. తన్ని రెస్ట్ తీసుకొనివ్వరా, నువ్వు ఎన్ని మాట్లాడినా ఏం చెప్పినా తనకేమీ వినపడవు. పొద్దున్నుండి నువ్వు ఏమీ తినలేదు, వెళ్ళి ఏమైనా తిను అన్నాడు ఆది. లేదురా, మేఘా లేచే వరకు ఏమీ వద్దురా అన్నాడు హర్ష.
తనకేమీ కాదురా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, బాధపడకు అంటూ ధైర్యం చెప్తూ ఉన్నాడు. హర్ష ఏం మాట్లాడడం లేదు. హర్ష వెళ్ళి ఏమైనా తిని రెస్ట్ తీసుకురా, చూడు ఎలా తయారయ్యావో అన్నాడు ఆది హర్ష అని చూస్తూ. మేఘా లేచే వరకు నేను ఇక్కడి నుండి కదలను అంటూ అక్కడే కూర్చున్నాడు హర్ష. అర్జున్ లోపలికొచ్చాడు. హర్ష, చిన్నపిల్లల మొండిగా బిహేవ్ చేయకు, వచ్చి ఏమైనా తిను లే అన్నాడు అర్జున్. కానీ హర్ష ఎవరి మాట వినే స్టేజిలో లేడు. ఇక హర్ష అక్కడి నుండి కదలడని అర్థమై ఆది అర్జున్ మీనాక్షి వాళ్ళ దగ్గరకు వచ్చారు. అన్నయ్య, ఎంత చెప్పినా నందు ఏమీ తినడం లేదు, కనీసం నువ్వైనా చెప్పు అంది భూమి అక్కడికొచ్చిన అర్జున్ని చూస్తూ. అర్జున్ వెళ్ళి నందు పక్కన కూర్చున్నాడు. తల కిందికి దించుకొని బాధపడుతూ ఉంది. తన గడ్డం కింద చేయి పెట్టి నందు మొహాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు అర్జున్. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. కొంచెం తిని నందు అన్నాడు అర్జున్. అంటూ తల అడ్డంగా ఊపింది. నా కోసమైనా తిను ప్లీజ్ అంటూ ప్లేట్ తీసుకున్నాడు అర్జున్. అయినా నందు ఏం మాట్లాడలేదు. నువ్వు తినకపోతే నేను కూడా తినను అన్నాడు అర్జున్. వెంటనే నోరు తెరిచింది. నందుకు తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు అర్జున్. అసలు ఏంటమ్మా ఇదంతా అని అడిగాడు అర్జున్ మీనాక్షిని చూస్తూ. మౌనంగా ఉంది మీనాక్షి. అమ్మా, ఇంత జరిగిన తర్వాత కూడా ఇప్పటికీ ఇంకా ఏం దాచిపెట్టాలని చూస్తున్నావు అన్నాడు అర్జున్ మీనాక్షిని చూస్తూ. అనుకోకుండా మామయ్య చేసిన యాక్సిడెంట్లో మేఘా వాళ్ళ అమ్మా నాన్న చనిపోయారు. అప్పుడు మామయ్య పక్కన ప్రసాద్ కూడా ఉన్నాడు. ఈ యాక్సిడెంట్ గురించి ప్రసాద్ నాకు ఫోన్ చేసి చెప్పగానే వెంటనే హాస్పిటల్కి బయలుదేరాను. అప్పటికే మేఘా వాళ్ళ అమ్మా నాన్నని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోయారు. ప్రసాద్ నాకు జరిగింది మొత్తం చెప్పాడు. వాళ్ళు మేఘా వాళ్ళ అమ్మా నాన్నని, మేఘా వాళ్ళ ఆఫీస్లోనే పనిచేసే అమ్మాయి అని తన గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి మొత్తం చెప్పాడు. కానీ ఈ మధ్య ఆఫీస్ మానేసిందని కూడా చెప్పాడు. అంత మంచి అమ్మాయికి తన వాళ్ళ అన్యాయం జరిగిందని అన్నయ్య చాలా బాధపడ్డారు. అందుకే మేఘా వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉండి తనకి మంచి లైఫ్ ఇవ్వాలనుకున్నాను. ప్రసాద్కి చెప్పి మేఘా ఎక్కడుందో వెతికించాను. ఆ తర్వాత ఒకరోజు మేఘా విక్కీని సేవ్ చేసి ఇంటికి తీసుకుని వచ్చింది. చూడగానే తను నాకు బాగా నచ్చింది. తన పేరు మేఘన అని చెప్పడంతో వెంటనే ప్రసాద్ని అడిగాను. ఆ మేఘన ఈ మేఘన ఒక్కరే అన్నాడు. అప్పుడే డిసైడ్ అయ్యాను, తనను మన ఇంటి కోడలుగా తీసుకుని వచ్చి తనకు మంచి లైఫ్ ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉండాలనుకున్నాను. కానీ ఈ నిజం తెలిస్తే తను ఈ పెళ్లికి ఒప్పుకుంటుందో లేదని భయం వేసి ఇన్ని రోజులు చెప్పలేదు. హర్ష కూడా ప్రసాద్ని కలిసే వరకు దీని గురించి తెలియదు. వరుణ్ వాళ్ళ పెళ్లి అవగానే ఇదే మేఘాతో చెప్పాలనుకున్నాడు. కానీ ఈలోపే ఇలా అంటూ ఆగిపోయింది మీనాక్షి. ఏడుస్తూ ఉంది నందు. మీనాక్షి నందు దగ్గరికి వెళ్ళి తన చేతులను పట్టుకుని, మా అన్నయ్య చేసింది తప్పే నందు, దానికి ఇప్పటికీ శిక్ష అనుభవిస్తూనే ఉన్నాడు. పెద్ద మనసు చేసుకుని ఆయన క్షమించండి తల్లి అంది మీనాక్షి. ఏడుస్తూ మీనాక్షిని హగ్ చేసుకుంది నందు. నెక్స్ట్ డే సాయంత్రం అవుతూ ఉండగా ఆది అర్జున్ కలిసి లోపలికొచ్చారు. బెడ్ పక్కనే చైర్లో కూర్చొని మేఘా చేయి పట్టుకుని పడుకుని ఉన్నాడు హర్ష. ఆది అర్జున్ రాగానే సౌండ్ వచ్చి మెలకువ వచ్చి లేచాడు.
హర్ష, నిన్నటి నుండి ఏమీ తినలేదు, వచ్చి ఏమైనా తినరా అన్నాడు అర్జున్ హర్షాని చూస్తూ. మౌనంగా తల అడ్డంగా ఊపాడు హర్ష. మేఘ లేచిన తర్వాత నిన్ను ఇలా చూస్తే బాధపడుతుందిరా, తన కోసమైనా ఏమైనా తినరా ప్లీజ్ అంటూ హర్షాని బ్రతిమలాడి బయటికి తీసుకుని వెళ్ళాడు అర్జున్. హర్ష బయటికి వెళ్ళిన కొద్దిసేపటికే మెలకు వచ్చింది మేఘాకి. ఆది వచ్చి మేఘా స్పృహలోకి వచ్చిందని చెప్పడంతో అందరూ కలిసి లోపలికి వచ్చారు. అందరూ మేఘాతో మాట్లాడుతుండగా లోపలికి వచ్చారు హర్ష, అర్జున్ కలిసి. మేఘాని చూసి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకున్నాడు హర్ష. కోపంతో వెంటనే హర్షాని దూరంగా తోసేసింది మేఘ. ఒక్కసారిగా షాక్ అయ్యారు అందరూ. మేఘ ఏమైంది అని అడిగింది మీనాక్షి కంగారుగా. హర్ష నాకొద్దత్తయ్య అంది మేఘ ఏడుస్తూ. మేఘ ఏమైంది అంటూ మేఘ చేయి పట్టుకోబోయాడు హర్ష. వెంటనే చేయి దగ్గరికి తీసేసుకుంది. మేఘ ఎందుకు ఇలా చేస్తున్నావు అంటూ దగ్గరికి రాబోయాడు. వద్దు హర్ష, దగ్గరికి రాకు, నేను భరించలేను అంది మేఘ ఏడుస్తూ. ఏమైంది మేఘాకి అని షాక్ అయి చూస్తున్నారు అందరూ. నాకు నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు హర్ష అంది మేఘ. ఒక్కసారిగా షాక్ అయ్యారు అందరూ. మేఘ ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు హర్ష బాధగా. ఇంకా నా మీద జాలి పడాల్సిన అవసరం లేదు హర్ష, నువ్వు లేకుండా నేను హ్యాపీగా ఉండగలను అంది మేఘ. మేఘ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, నేను నిన్ను నిజంగానే పెళ్లి చేసుకోవాలనుకున్నాను, నీ మీద జాలితో కాదు ఇష్టంతోనే అన్నాడు హర్ష. ఎందుకు హర్ష ఇంకా నా మీద ఇంకా సింపతి చూపిస్తున్నావు? నాకు మీ మామయ్య మీద ఎలాంటి కోపం లేదు, మీ ఫ్యామిలీ మీద కూడా. కానీ ఆ రీజన్ వల్ల నా మీద సింపతితో నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానడం నాకు నచ్చలేదు హర్ష. ఇంకా నువ్వు ఇలా నటించాల్సిన అవసరమే లేదు, నువ్వు లవ్ చేసిన అమ్మాయితో నువ్వు హ్యాపీగా ఉండాలి అంది మేఘ. ఆ అమ్మాయివి నువ్వే మేఘ అన్నాడు హర్ష. ఒక్కసారిగా షాక్ అయి చూసింది హర్షాని. నేను ఈ పెళ్లికి ఒప్పుకోవాలని అబద్ధం చెప్తున్నావు కదూ, నువ్వెన్ని విధాలుగా ఒప్పించాలని చూసినా వేస్టే హర్ష అంది మేఘ. అన్నయ్య నిజమే చెప్తున్నాడు వదిన, తను లవ్ చేసిన అమ్మాయి నువ్వే అన్నారు భూమి, కార్తిక్, రమ్య కలిసి. షాక్ అయి చూసింది మేఘ వాళ్ళని. మీరు కూడా ఎందుకు అబద్ధం చెప్తున్నారు అంది మేఘ. వాళ్ళు అబద్ధం చెప్పట్లేదు మేఘ, నిజంగా హర్ష లవ్ చేసిన అమ్మాయి నువ్వే అన్నారు అర్జున్, ఆది కలిసి. మీరిద్దరూ హర్ష ఫ్రెండ్స్ కాబట్టి తనకు సపోర్ట్ చేస్తున్నారా అంది మేఘ నవ్వుతూ. లేదక్క, వీళ్ళందరూ చెప్పేది నిజమే అంది నందు. ఎందుకు అందరూ కలిసి నన్ను పిచ్చితనం చేయాలని చూస్తున్నారు అంది మేఘ ఏడుస్తూ. మేఘ ఒకసారి నేను చెప్పేది విను అంటూ హర్ష దగ్గరికి రాబోతూ ఉండగా సూర్య అర్జెంటుగా నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళు అంది సూర్యని చూస్తూ. మేఘన నీకు ఇప్పుడు రెస్ట్ చాలా అవసరం, ఇక్కడ ఉంటేనే బాగుంటుంది అన్నాడు ఆది. నాకు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలని లేదు ఆది, ప్లీజ్ నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళండి అంది మేఘ సూర్యని చూస్తూ. సరే నీ మేఘనను లేపి మెల్లగా బయటికి తీసుకుని వెళ్ళిపోయాడు సూర్య. హర్షకి ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకుని కూర్చున్నాడు. కొడుకు పరిస్థితి చూసి తట్టుకోలేక ఏడ్చేసింది మీనాక్షి. అర్జున్, ఆది కలిసి హర్షకి ధైర్యం చెప్పి ఇంటికి తీసుకుని వెళ్లారు. ఇంటికి వెళ్ళినా పదే పదే మేఘన గుర్తుకు వచ్చి మనసు మనసులో లేదు. బాల్కనీలో నిల్చొని ఆకాశంలోకి చూస్తూ ఉన్నాడు. మేఘాతో తను ఎన్ని కలలు కన్నాడు. తన కలల సామ్రాజ్యం ఒక్కసారిగా కూలిపోయింది. నిజాన్ని దాచిపెట్టి చాలా తప్పు చేశాననిపిస్తుంది. మేఘాకి ముందే మొత్తం చెప్పేస్తే ఇలా జరిగి ఉండేదే కాదు అనిపిస్తుంది. ఏం చేయాలి? మేఘ మళ్ళీ తన లైఫ్లోకి ఎలా వస్తుంది? మేఘ ఆలోచనలతో నిద్ర కూడా పట్టడం లేదు. వెంటనే సింధు గుర్తుకొచ్చి వాళ్ళింటికి బయలుదేరాడు.
లోపలికి వస్తూనే సింధు అని గట్టిగా అరిచాడు హర్ష. ఆ అరుపుకి సింధు, ఆకాష్, జగదీష్, సుజాత నలుగురు బయటకొచ్చారు. సింధు రాగానే కోపంగా లాగిపెట్టి కొట్టాడు తనని. సుజాత, జగదీష్ షాక్ అయి చూస్తున్నారు. హర్ష ఇంకో దెబ్బ వేయబోతూ ఉంటే వెళ్ళి ఆపింది సుజాత. నన్ను ఆపకండి ఆంటీ, మీ కూతురు చేసిన పనికి నేను ప్రేమించిన అమ్మాయి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అన్నాడు హర్ష. ఏం చేసింది హర్ష అని అడిగింది సుజాత. మనుషుల్ని చంపాలని చూసింది. మేఘాకి ఏం కాలేదు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు, లేకపోతేనా ఈ పాటికి నా చేతిలో చచ్చుండేదానివి అన్నాడు హర్ష. హర్ష ఏం మాట్లాడుతున్నావు, చంపాలని చూడమేంటి అని అడిగింది సుజాత అనుమానంగా. మీ కూతుర్ని అడగండి ఆంటీ అన్నాడు హర్ష సింధుని చూస్తూ. ఏం చేశావు సింధు అని అడిగింది సుజాత. ఏం మాట్లాడకుండా మౌనంగా నిల్చుని ఉంది సింధు తప్పు చేసిన దానిలా. సింధు చెప్పు అన్నాడు జగదీష్ గట్టిగా. అవును డాడీ, హర్ష చెప్పేది నిజమే అంటూ తలూపింది సింధు. వెంటనే సింధు చెంప పగిలింది. ఈసారి కొట్టింది సుజాత. మమ్మీ అంది సింధు కొట్టిన చెంప మీద చేయి పెట్టుకొని. మాట్లాడుకు, ఇంత దిగజారిపోతావు అనుకోలేదు అంది సుజాత కోపంగా. మౌనంగా నిల్చుని ఉంది సింధు. మనుషుల్ని చంపాలనే బుద్ధి ఎక్కడి నుండి వచ్చింది నీకు అంది సుజాత బాధగా. మమ్మీ అంది సింధు బాధగా. మాట్లాడుకు, నన్ను అలా పిలవకు, చాలా అసహ్యంగా ఉంది అంది సుజాత కోపంగా. సారీ మమ్మీ అంది సింధు బాధగా. నువ్వు సారీ చెప్పాల్సింది నాకు కాదు హర్షకి. తను ప్రేమించిన అమ్మాయికి వాళ్ళు నిన్ను క్షమించిన తర్వాతే నాతో మాట్లాడు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సుజాత. హర్ష దగ్గరకొచ్చి ఏడుస్తూనే సారీ చెప్పింది సింధు. ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోయాడు హర్ష. తప్పు చేసిన దానిలా నిల్చుని ఏడుస్తూ హర్ష వెళ్ళిన వైపే చూస్తూ ఉంది సింధు. మొదటిసారిగా తన మీద తనకి అసహ్యంగా ఉంది. ఇంటికి వెళ్ళి మేఘా గురించి ఆలోచిస్తూ ఒక నిర్ణయానికి వచ్చి పడుకున్నాడు హర్ష. సూర్యాని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూనే ఉంది మేఘ. హర్ష వల్ల మేఘ ఎన్నిసార్లు బాధపడలేదు, ఎన్నిసార్లు ఇలా ఏడవలేదు. మేఘాని ఇలా బాధపెట్టి ఏడిపించడం హర్షకి కొత్త ఏమీ కాదు అనుకుంటూ మేఘాని ఓదార్చడానికి ట్రై చేస్తూ ఉన్నాడు సూర్య. మేఘాని ఆపడం తన వల్ల కావడం లేదు. కొద్దిసేపు అలానే ఏడవనిచ్చాడు. కొద్దిసేపటికి సూర్యని వదిలి బెడ్ మీద కూర్చుంది. మేఘ don't worry, అన్నీ సర్దుకుంటాయి అని ధైర్యం చెప్పి మేఘాని పడుకోబెట్టి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. హర్ష గురించి ఆలోచిస్తూ ఎప్పటికో పడుకుంది. మధ్యాహ్నం అవుతుండగా అదే పనిగా మేఘ ఫోన్ మోగుతూనే ఉండగా మెలకువ వచ్చి నిద్రమబ్బులోని ఫోన్ లిఫ్ట్ చేసింది మేఘ. హలో అని అటు నుంచి హర్ష గొంతు వినిపించగానే వెంటనే కట్ చేయబోయింది. మేఘ ప్లీజ్, ఒక్క నిమిషం నేను చెప్పేది విను ప్లీజ్ అన్నాడు హర్ష. సరే ఏంటో చెప్పు అంది మేఘ. నీతో మాట్లాడాలి మేఘ అన్నాడు హర్ష. ఫోన్ పెట్టే హర్ష అంది మేఘ. మేఘ ప్లీజ్, ఒక గంట సేపు అంతే, ఆ తర్వాత ఇంకెప్పటికీ నీ లైఫ్లోకి రాను, నిన్ను బాధ పెట్టను, ప్లీజ్ ఒక గంట మాత్రమే అన్నాడు హర్ష. సరే అంది మేఘ. ఇంకో 1 అవర్లో మీ ఇంటికి వస్తాను, రెడీ అయి ఉండు అంటూ కాల్ కట్ చేశాడు హర్ష. రెడీ అయ్యి ఒక గంటలో మేఘా వాళ్ళింటి ముందుకొచ్చి మేఘాకి కాల్ చేశాడు. హర్ష కాల్ చేసిన 10 నిమిషాలకు వచ్చి కారు ఎక్కింది. మేఘా ఎక్కగానే కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు హర్ష.
సూర్య వాళ్ళింటికి వచ్చింది నిక్కి. లోపలికి రాగానే నవ్వుతూ పలకరించింది గాయత్రి. సూర్య ఎక్కడ అంటే అని అడిగింది నిక్కి. పైన తన రూమ్లో ఉన్నాడు అంది గాయత్రి. సరే అని సూర్య రూమ్కి వెళ్ళింది నిక్కి. ఫోన్లో ఏదో చూస్తున్న సూర్యని వెళ్ళి వెనక నుండి హగ్ చేసుకుంది. వచ్చింది నిక్కి అని అర్థమై వెనక్కి తిరిగి తనని హగ్ చేసుకున్నాడు సూర్య. ఇంత పెద్ద సర్ప్రైజ్ ఇస్తావని ఎక్స్పెక్ట్ చేయలేదే, చాలా thanks సూర్య అంది నిక్కి అలాగే హగ్ చేసుకుని. నవ్వుతూ నిక్కీని అలానే హగ్ చేసుకుని ఏమైంది అని అడిగాడు సూర్య. అమ్మ వాళ్ళని మన పెళ్ళికి ఒప్పించావంట కదా, అమ్మ చెప్పింది, వెంటనే నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చేసాను అంది. నవ్వుతూ నిక్కీ నుదుటిపైన ముద్దు పెట్టుకున్నాడు సూర్య. కొద్దిసేపటి తర్వాత సూర్యని వదిలి ఇలాంటి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నందుకే హర్ష బావకి మేఘ అక్క దూరమైంది అంది నిక్కీ బాధగా. దేని గురించి మాట్లాడుతున్నావు నిక్కీ అని అడిగాడు సూర్య. హర్ష బావ మేఘ అక్క గురించి. హర్ష బావ లవ్ చేసిన అమ్మాయి మేఘ అక్కనే సూర్య అంది నిక్కీ. నిక్కీ నువ్వు కూడా ఎందుకు అందరిలా మాట్లాడుతున్నావు, అదంతా అబద్ధం అన్నాడు సూర్య. వాళ్ళు చెప్పేది నిజమే సూర్య, హర్ష బావ లవ్ చేసిన అమ్మాయి మేఘ అక్కనే. ఆ విషయం పెళ్ళి అయిన తర్వాత చెప్పి అక్కకి సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాడు, కానీ ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని అనుకోలేదు అంది నిక్కీ. నిక్కీ ప్లీజ్ నువ్వు కూడా వాళ్ళలా మాట్లాడుకు అన్నాడు సూర్య. సూర్య నేను చెప్పేది నిజమే, నేను ప్రాణంలా ప్రేమించే నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, హర్ష బావ లవ్ చేసిన అమ్మాయి మేఘ అక్కనే. అక్క నీ మాట తప్ప ఎవరి మాట వినదు, కనీసం నువ్వైనా చెప్పు తనకి అంది నిక్కీ. సరే అంటూ నిక్కీని హగ్ చేసుకున్నాడు సూర్య. మేఘాని తన గెస్ట్ హౌస్కి తీసుకుని వెళ్ళాడు హర్ష. గెస్ట్ హౌస్ రాగానే కారు దిగి మేఘా వైపుకొచ్చి డోర్ తీశాడు హర్ష. మేఘా కూడా కారు దిగింది. లోపలికి తీసుకుని వెళ్ళాడు హర్ష. ఫస్ట్ గార్డెన్లోకి తీసుకుని వెళ్ళాడు. ఆ గార్డెన్ చూడగానే షాక్ అయింది. అచ్చం తన గార్డెన్ లాగానే ఉంది. ఆ గార్డెన్లో మధ్యలో ఉయ్యాల, గార్డెన్ నుండి బాల్కనీలోకి మెట్లు. తను చూస్తూ ఉంది, కళ లేక నిజమా అన్నట్టు ఉంది తనకి. మేఘా పక్కన నిలబడి తననే చూస్తూ ఉన్నాడు హర్ష. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నిన్ను మర్చిపోలేక పిచ్చివాళ్ల తయారయ్యాను మేఘా. తాగిన మత్తులో అయినా నిన్ను మర్చిపోతానేమో అని డ్రింకింగ్ కూడా అలవాటు చేసుకున్నాను, కానీ ఆ మత్తు కూడా నేను నా మైండ్లో నుండి వెళ్ళనివ్వలేదు అంటూ హర్ష చెప్తూ ఉంటే షాక్ అయి చూస్తూ ఉంది మేఘ. అమ్మ నన్ను అలా చూడలేక పెళ్లి చేయాలనుకుంది. గొడవపడి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. అప్పటి నుండి ఇదే గెస్ట్ హౌస్లో ఉన్నాను. నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చే వరకు నీ మీద ఇష్టంతోనే ఈ గార్డెన్ని, నా రూమ్ని మొత్తం నీకు నచ్చినట్టు చేయించుకున్నాను. ఇక్కడ ఉంటే నాకు నీతో ఉన్నట్టే ఉంటుంది అంటూ మేఘా చేయి పట్టుకుని బాల్కనీ నుండి మెట్లెక్కి తన రూమ్కి తీసుకుని వెళ్ళాడు. అక్కడ గోడ మీద పెద్దగా ఉన్న తన ఫోటో చూడగానే షాక్ అయింది మేఘ. రోజు ఇక్కడే నిన్ను ఇలా చూస్తూ నా మనసులో బాధంతా చెప్పుకునేవాణ్ణి. నువ్వు ఎక్కడ ఉన్నావో ఎలా ఉన్నావో అని ప్రతి క్షణం నీ గురించి ఆలోచన. నిన్ను కలవాలని, నీతో చాలా చాలా మాట్లాడాలని, నువ్వు లేకపోతే ఏమైపోతానని కూడా తెలీదు. కానీ నువ్వు మళ్ళీ వస్తావని ఎక్కడో చిన్న ఆశ. అర్జున్తో నీ పెళ్లి చెడిపోగానే నీతో వెంటనే పెళ్లి కొప్పుకుంది. నీ మీద జాలి పడి కాదు మేఘ, నాకు అప్పుడే తెలిసింది నువ్వు కూడా నన్ను లవ్ చేస్తున్నావని, అందుకే ఒప్పుకున్నాను. అప్పటికే మీ అమ్మా నాన్నని యాక్సిడెంట్ చేసింది మామయ్య అని నాకు తెలియదు. తెలిసిన వెంటనే నీకు చెప్పాలనుకున్నాను, కానీ వరుణ్ భూమి వాళ్ళ పెళ్ళయ్యాక చెప్పు అని అమ్మ ఆపేసింది.
అది చెప్పాలనుకునే లోపే నీకు ఇలా తెలిసి నాకు దూరంగా వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యావు. నిజంగానే నేను లవ్ చేశాను కాబట్టి ఈ పెళ్లికి ఒప్పుకున్నాను మేఘ. అదే విషయం నీకు మన పెళ్ళైన తర్వాత చెప్పి సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నాను. కానీ అసలు మన పెళ్లి జరుగుతుందో లేదో కూడా తెలియనప్పుడు ఇంకా దీన్ని దాచిపెట్టి ఏం లాభం, అందుకే చెప్పేయాలని డిసైడ్ అయ్యాను అంటూ వెళ్ళి వార్డ్రోబ్ నుండి ఒక బాక్స్ తీసుకుని వచ్చి మేఘా చేతిలో పెట్టాడు. ఏంటిది అడిగింది మేఘ అనుమానంగా. ఓపెన్ చేసి చూడు అన్నాడు హర్ష. వెంటనే ఆ బాక్స్ని ఓపెన్ చేసింది. గ్రీన్ కలర్ చీర, ఆ రోజు తనకు నచ్చిందని షాపింగ్ మాల్లో కట్టుకున్న చీర అది హర్ష దగ్గరికి ఎలా వచ్చింది అనుకుంటూ ఆలోచిస్తుంది మేఘ. ఈ చీరలో నువ్వు చాలా బాగుంటావు మేఘ, నీకు నచ్చిందన్నావుగా, అందుకే వెంటనే తీసుకున్నాను. ఆ చీర నీకు గిఫ్ట్గా ఇచ్చి ప్రపోజ్ చేద్దాం అనుకున్నాను. Megha, with your permission please ఒక్కసారి హగ్ చేసుకోవచ్చా అని అడిగాడు హర్ష. హా అని తలూపింది మేఘ. వెంటనే వెళ్ళి గట్టిగా హగ్ చేసుకుని I love you Megha అన్నాడు హర్ష. మేఘాకి కన్నీళ్ళు ఆగడం లేదు. తన లోపల దాగున్న బాధంతా కన్నీళ్ళ రూపంలో వస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక బొమ్మలా నిల్చొని ఉంది. మేఘాని అస్సలు వదలాలనిపించడం లేదు. వదిలేస్తే ఎక్కడ దూరంగా వెళ్ళిపోతుందన్న భయంతో ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు హర్ష. కొద్దిసేపటికి హర్ష ఫోన్ మోగగానే ఈ లోకంలోకి వచ్చి మేఘాని వదిలేసి కాల్ లిఫ్ట్ చేశాడు. కాల్ మాట్లాడి కట్ చేసి మేఘా దగ్గరకు వచ్చాడు. బాధగా హర్ష వైపే చూస్తూ ఉంది. నిన్నేమైనా ఇబ్బంది పెట్టుంటే సారీ మేఘా, నిన్ను మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను పదా అన్నాడు. సరే అని హర్షతో కిందికొచ్చి కారు ఎక్కింది. మేఘా వాళ్ళ ఇల్లు రాగానే కారు ఆపాడు హర్ష. మేఘా కారు దిగబోతూ ఉంటే తన చేయి పట్టుకుని ఆపాడు. ఏంటి అన్నట్టు చూసింది మేఘా. నువ్వింకా నీ ఒపీనియన్ చెప్పలేదు అన్నాడు. ఇప్పుడే చెప్పమని అనడం లేదు, ఈరోజు మొత్తం టైం తీసుకో. రేపు నీ కోసం ఇదే టైంకి మనం ఫస్ట్ టైం కలిసిన రెస్టారెంట్లో వెయిట్ చేస్తుంటాను. వస్తే నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసావని హ్యాపీగా ఫీల్ అవుతాను. లేకపోతే లైఫ్లో నీకు ఇంకెప్పుడు కనిపించను. నీ ఆన్సర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను మేఘా అని చెప్పి వెళ్ళిపోయాడు హర్ష. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.